Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. సూర్యనారాయణమూర్తి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచన పఠనము. చీకటి వైదొలంగు రవి చిన్మయ ప్రాగ్దిశ నిన్నుగాంచినన్ వేకువయైన లోకమున వీడును నిద్దుర ప్రాణికోటికిన్. శ్రీకరా పద్మబాంధవ విశిష్ట మహోజ్వల కాంతి పుంజమా నే కరదోయి మూర్తు మహనీయ ప్రభాకరా నీదు మూర్తికిన్. శ్రీ సూర్యనారాయణ స్వామి సంస్తుతి మత్తేభ వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. జలజాతంబులు పల్కగా జుమణి విశ్వవ్యాప్త స్వాగతమున్ ఇలకే తెంచుచు ప్రాణశక్తినిడు నిన్నే నిత్యమున్ గొల్చదన్ విలసన్మంగళ దివ్యమూర్తి మది భావింతున్ ప్రభాభాసిత సులభ భాను ప్రభాకర సకల సంస్తుత్యా హరి భాస్కరా. సూర్యనారాయణ స్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. కలంకంబుగు దివ్యమూర్తి హరి నిన్న ఆకాశముందున్ గణన్ వికసించున్ జలజాతము దినకరా విశ్వాత్మక భాస్కరా సకలారాధిత మిత్రా భాను రవి నిస్వార్థ మహోదారా నే ముకుళింతున్ కరదోయి భక్తి సతమున్ బ్రోవంగదే ప్రేముడిన్. ఆ ఆ ఆ.